ఎంతటి మెత్తటి మృదువైన సాఫ్ట్ జొన్న రొట్టెలో చూడండి. Hi friends, welcome back to Haripriya vlogs. ఇవాళ అయితే అందరికీ యూజ్ వచ్చే హెల్దీ రెసిపీతో అయితే వచ్చినానండి. ముందే చెప్పాను కదండి జొన్న రొట్టెలని. ఇప్పుడైతే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ జనరేషన్లో షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. వాళ్ళందరికైతే ఈ జొన్న రొట్టెలు అయితే చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చండి. వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి జొన్న రొట్టె చాలా హెల్దీ ఫుడ్ అండి. ఒక్కసారి నేను చేసిన మెథడ్లో మీ ట్రై చేయండి. అంటే నేను రెండు మెథడ్లో ఈ జొన్న రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు నేర్చుకోండి. ముందుగా అయితే మనం వాటర్ తీసుకొని వాటర్ని బాగా మరగపెట్టుకోవాలి. మరిగిన తర్వాత పిండిలో వాటర్ని కలుపుతూ పిండి కలుపుకోవాలి. అంటే వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం నార్మల్గా చూసి కలుపుకోవాలి. పిండిని అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం చల్లగానియండి. చల్లగైన తర్వాత పిండిని చేతితో ఒత్తి బాగా కలపాలండి. వాటర్ అయితే చూసి వేసుకోవాలి. వాటర్ ఎక్కువైతే రొట్టె చేయడానికి రాదు. ఇంకా నేను చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి పక్కకు. కలిపి పెట్టుకున్నాక దాంట్లోకైనా ఒక చిన్న ముద్ద తీసుకోవాలి. చిన్న ముద్ద తీసుకొని దాన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ చేతి మణికట్టుతో బాగా ప్రెస్ చేస్తూ పిండిని అయితే కొద్దిసేపు కలుపుకోవాల్సి ఉంటుంది. అట్లా కలుపుకోవడం వల్ల రొట్టెలు అనేది మనకు ఎక్కడ విరిగిపోకుండా సాఫ్ట్గా వస్తాయి. లేదంటే సైడ్లు మొత్తం విరిగిపోతాయి, రొట్టె చేయడానికి రాదు. ఇట్లా పిండిని ఎంత బాగా కలుపుకుంటే రొట్టె అంత బాగా వస్తుంది. జొన్న రొట్టెలో మెయిన్ ఇదే, మనకు రొట్టె మంచిగా రావాలంటే పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ చేతికి అప్లై చేస్తూ పిండి ముద్దని ఈ విధంగా చేయాలి. అంటే పిండి ఈ విధంగా చేయడము, రొట్టె ఇట్లా చేయడము ఇదంతా మా మమ్మీ దగ్గర నేర్చుకున్నానండి. మా అమ్మ పద్ధతిలో ఈ రొట్టె నేను చేసి చూపిస్తున్నాను మీకు. అయితే పిండిని ఈ విధంగా ఇట్లా అనుకోవాలి రెండు చేతుల సహాయంతో. ఇట్లా చేసినప్పుడు అయితే సగం రొట్టె చేతిలోనే అవుతుందండి. అంటే ఇట్లా చేయడానికి బాగా ప్రాక్టీస్ ఉంటే ఈ విధంగా వస్తుంది. నార్మల్గా రాని వాళ్ళు ఏంటంటే చిన్న చపాతీ ముద్దలాగైనా చేసి తీసుకోవచ్చు.
ఈ విధంగా చేసిన తర్వాత మనము పీట పైన జొన్న పిండి చల్లి మళ్ళీ తర్వాత చపాతీ పైన కూడా కొంచెం జొన్న పిండి చల్లుతూ అలాగే చపాతీ కర్ర కూడా కొంచెం పిండి అనేది అప్లై చేయాలి. ఎందుకంటే రొట్టె మనకు చపాతీ కర్రకు అతుక్కోకుండా ఈజీగా వస్తుంది ఇట్లా చేయడం ద్వారా. మనం ఫుల్ ఈ జొన్న రొట్టెనైతే చపాతీ ఎలా చేస్తామో చపాతీ చేసిన మాదిరిగానే చేయాలి. కాకుంటే మనం చపాతీ చేసిన గట్టిగా అంత ప్రెస్ చేయకూడదు. అట్లా ప్రెస్ చేయడం వల్ల రొట్టె చినుగుతుంది. కొంచెం సాఫ్ట్గా స్మూత్గా దీని అయితే చేయవలసి ఉంటుంది. కొంచెం ఎటైనా గట్టిగా అంటే పీటకే అతుకుపోతుంది, ఇంకోటి చినిగిపోతుంది. కొంచెం మెల్లిగా చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ చేసే వాళ్ళైనా ఈజీగా చేయొచ్చు. నేను చూపించే ఈ మెథడ్లో అయితే రొట్టె రాని వాళ్ళైనా సరే ఈజీగా చేయొచ్చండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదురుతుంది రొట్టె చేయడము. రొట్టెనైతే ఈ విధంగా సన్నము ఇట్లా రౌండ్గా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తా చూడండి. నేనైతే ఇంత సన్నం చేసిన రొట్టెను, అంటే మీకు కొత్త చేసే వాళ్ళు ఇంత సన్నం లేకున్నా పర్లేదు, కొంచెం మెల్లిగా చేతి పైన తీసుకొని పెనం పైన ఈ విధంగా అయితే వేయాలి. పెనం పైన వేసేటప్పుడు అయితే కొంచెం రొట్టెని జాగ్రత్త తీసుకొని వేయాలండి. కొంచెం మనం చపాతీలాగా తీసుకున్నా అది చిరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. పెనం పైన వేసిన తర్వాత రొట్టె కొంచెం కాలిన తర్వాత ఇట్లా వాటర్ చిలకరిస్తూ మొత్తం రొట్టెకి అప్లై చేయాలి. అంటే చాలామంది క్లాత్తో వాటర్ అప్లై చేస్తారు, కాకపోతే నాకు ఇట్లనే అలవాటు అండి. రొట్టె నేను డైలీ చేస్తాను, ఇంకా వాటర్ ఇట్లా చేయితో అప్లై చేయడమే అలవాటు నాకు. నాకు అలవాటు కాబట్టి అట్లా చేస్తుంటా. ఇంకా కొత్త చేసే వాళ్ళైతే అట్లా చేయకండి, చేయి కాలుతుంది. ఇంకా మనం ఈ రొట్టె చేసేటప్పుడు అయితే పెనం చాలా హీటుగా ఉండాలి. అంటే మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం రొట్టె చేయవలసి ఉంటుంది. రొట్టె వన్ సైడ్ కాలిన తర్వాత అయితే వీడియోలో చూపించినట్టు మళ్ళీ వన్ సైడ్ మలుపుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది సెకండ్ మెథడ్లో రొట్టె చేయడం ఎలా అంటే, నేను ఫస్ట్ మెథడ్లో చూపించింది చపాతీలాగా చేయాలి. సెకండ్ మెథడ్లో మాత్రం మొత్తం నేను చేయితోనే రొట్టె చేస్తానండి. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఫస్ట్ మెథడ్ మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా సెకండ్ మెథడ్లో కూడా రొట్టె చేయడం చాలా ఈజీ. మనం పెనం పైన రొట్టె కాలుతుంది, నెక్స్ట్ ఇక్కడ ఇంకో రొట్టె అయితే చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే చపాతీ కన్నా జొన్న రొట్టె చేయడమే చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా రొట్టెనైతే ఈ విధంగా సైడ్కి ఒక హ్యాండ్ పెట్టి ఇట్లా ఒత్తుకోవాలి. ఎందుకంటే సైడ్కి హ్యాండ్ పెట్టడం వల్ల రౌండ్ షేప్ వస్తుంది. తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత 2 హ్యాండ్స్తో కానీ కొట్టుకోవచ్చు, లేదంటే 1 హ్యాండ్ తోటి కానీ కొట్టుకోవచ్చు. రొట్టెని ఇట్లా సైడ్లు మొత్తం ఒత్తుతూ కొట్టాలి రొట్టెను. అట్లా చేయడం వల్ల రొట్టె అనేది పెద్దగా స్ప్రెడ్ అవుతుంది, రౌండ్గా వస్తుంది. వీడియోలో చూడండి, ఈ విధంగా 2 హ్యాండ్స్తో అయినా చేసుకోవచ్చు. రాని వాళ్ళు కొత్త వాళ్ళైతే 1 హ్యాండ్తో అయినా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఫస్ట్ చేసిన రొట్టె అయితే కాలిందండి. ఇంకా మనకు మిడిల్లో మంచిగా కాలింది, సైడ్కి కాలలేదు అనుకుంటే ఇంకా సైడ్కి మాత్రం కాల్చుకోవాలి, పిండి పిండి ఉండకుండా ఉంటుంది. రొట్టె చూడండి ఇంకా మంచిగా మధ్యలో ఇట్లా పొంగుతుంది సైడ్స్కి.
అయితే ఈ జొన్న రొట్టె వీడియో మీ ముందుకు ఎందుకు తెచ్చానంటే, ఇవాళ ప్రతి ఒక్కరికి షుగర్ అనేది కామన్ అయిపోయిందండి. ప్రతి ఇంట్లో షుగర్ పేషెంట్ ఖచ్చితంగా ఉంటున్నారు ఇప్పుడు ఈ జనరేషన్లో. అంటే ఏజ్తో సంబంధం ఉండట్లేదండి. చిన్న ఏజ్ వాళ్ళ నుండి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి షుగర్ కామన్ ఉంది. అలా షుగర్ పేషెంట్స్కి అయితే ఫస్ట్ డైట్ జొన్న రొట్టెనండి. వాళ్ళు డైలీ ఖచ్చితంగా జొన్న రొట్టె తినడం వల్ల వాళ్ళ షుగర్ కంట్రోల్ అవుతుంది. రైస్ తగ్గించాలి. ఇంకా అందుకనే నేను ఈ జొన్న రొట్టె వీడియో మీ ముందుకు తీసుకొచ్చిన. ఈ మధ్య అయితే బయట ప్రతి దగ్గర మనకైతే జొన్న రొట్టె దొరుకుతుందండి. బయట చాలా అమ్ముతున్నారు. కాకుంటే అది హెల్దీ కాదు. అందులో బియ్యం పిండి అవన్నీ కలుపుతారు. అదైతే మంచిది కాదు. మన ఇంట్లో మనం జొన్నలు పట్టించి స్వయంగా చేసుకుంటే ఇంకా అది మంచిదండి. ఇంకో ఈ విధంగా అయితే చేతితో సెకండ్ మెథడ్లో ఇట్లా చేసుకున్నానండి నేను. అంటే మనం ఓన్గా పట్టించుకోవడం ఏంటంటే, నేను కలిపే జొన్నలలో అయితే జొన్నలు, రాగులు, సజ్జలు, అరికెలు ఇలా అన్నీ కలిపి జొన్న పిండి అయితే పట్టిస్తానండి. ఇప్పుడు అట్లా పట్టించిన పిండే ఇదండి.
ఇంకా ఈ జొన్న రొట్టె అయితే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఈజీగా వెయిట్ తగ్గుతారు. ఇంకా దాంతోపాటు ఇంకా ఈ రొట్టెని కూడా ఫస్ట్ రొట్టె మాదిరిగానే కాల్చుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పిన ఈ 2 మెథడ్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఈ విధంగా ట్రై చేస్తే. నేను మిగిలిన రొట్టెలు కూడా ఇదే విధంగా కాల్చుకున్నానండి. నేను చేసిన పిండికి ఇన్ని రొట్టెలు వచ్చాయి. చూడండి ఈ రొట్టెలు ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చినాయో. చాలా మెత్తగా ఉంటాయండి మనం ఈ ప్రాసెస్లో చేసే రొట్టెలు మాత్రం.
ఈ జొన్న రొట్టెలు అయితే మన తెలంగాణలో చాలా చేసుకుంటారండి. ఇంకా నాన్ వెజ్తో తింటే మస్తు ఉంటుందండి టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేయండి నాన్ వెజ్తో జొన్న రొట్టె చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు శ్రావణం కదా, మేము అట్లా తినలేము. అందుకే సాంబారు మరియు పుంటికూర పచ్చడితో జొన్న రొట్టె అయితే ఈ నైట్ డిన్నర్ మాది.